లా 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 లా.
ప్రైజ్ లాడండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎవరండి మీరు?
నేను పాస్టర్ గారినండి. కొంచెం ఈ కరపత్రిక చదువుతారా?
కరపత్రిక ఇవ్వండి, చదువుతాను.
ఇది యేసు ప్రభువుని గూర్చిన పత్రిక అండి. బైబిల్లో విలువైన మాటలు సేకరించి రాశామండి. తప్పకుండా చదవండి.
సరేనండి, తప్పకుండా చదువుతాను.
ఇది చదవడం వల్ల మీరు ఆత్మీయంగా బలపడతారు. ఖచ్చితంగా చదవండి,
సరేనండి, తప్పకుండా చదువుతాను.
మర్చిపోకండి.
లా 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 లా.
సరేనండి.
రే, ఎవరు నువ్వు?
ఎవరు
నీకేం పని ఇక్కడ? ఏం చేస్తున్నావు నువ్వు? ఈరోజు నా చేతులు అయిపోయావు నువ్వు. ఏంటి బాబు ఈశ్వర భక్తులా? ఏంటిది మత మార్పిడా? ఇంకా మా ఊరు రాలేదేటా అనుకున్నాను, తమరు బయలుదేరారేంటి? బైబిల్ అని కరపత్రికలని ఏంటి గోల మాకు?
ఏంటి వెంకట గారు ఇలా మాట్లాడుతున్నారు?
అదేంటి సార్, మత మార్పిడని ఎవరు చెప్పారు మీకు?
మరి మత మార్పిడి కాకపోతే చేతిలో పేపర్లు ఏంట్రా? ఓ తెగ పంచేస్తున్నావు ఊరు మొత్తం. ఇప్పుడు 2 సార్లు కనబడ్డావు నువ్వు నాకు.
అదేంటండి వెంకట గారు అలా మాట్లాడతారు? ఇచ్చిన ఆయన బాగానే ఉన్నారు, తీసుకున్న నేను బాగానే ఉన్నాను. ఆయన గౌరవంగా ఇచ్చారు, నేను ప్రేమగా తీసుకున్నాను. మీరెందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? ఇదిగో ఇంతకు ముందే ఇంటర్నెట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు పాంప్లెట్ ఇచ్చారు, చదువుతాను. ప్లాన్ ఏమన్నా నచ్చితే వాడుకుంటాను, లేకపోతే లేదు. ఈయన ఇచ్చిన పాంప్లెట్ కూడా చదువుతాను, నచ్చితే ఈ మార్గంలోకి వెళ్తాను, లేకపోతే లేదు. మీకెందుకు? మీరెందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు?
ఓహో, మ్యాటర్ నాకు అర్థమైంది, కానీ వీడియో తీసి అప్లోడ్ చేస్తే ఉంటుంది నీకు.
ఏంటండి వెంకట గారు ఇప్పుడు ఏమైందని వీడియో తీస్తున్నారు మీరు?
సార్ పాంప్లెట్ మీకు ఇవ్వలేదు కదా సార్.
ఇప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నారు?
ఉండరా, నీ దగ్గరికి వస్తున్నాను. చెప్పరా, చెప్పు.
సార్ అదేంటి సార్ అలా అంటున్నారు?
నీకు కొంప కొంపకి తిరిగి పాంప్లెట్లు పంచడానికి ఎవడిచ్చాడు పర్మిషన్? నీకు లైసెన్స్ ఉందా?
సార్ ఒక 5 నిమిషాలు టైం ఇవ్వండి సార్, నేను చెప్తాను.
నీ దగ్గర కాగితాలు ఉన్నాయా? నీకు ఎవడిచ్చాడు పర్మిషన్? కొంప కొంపకి తిరిగి పాంప్లెట్లు పంచుతావా?
అదేంటండి వెంకట గారు అలా అంటారు? మీకు ఎవరు ఇచ్చారు లైసెన్స్? ఇక్కడ మాట్లాడినాక ఎవరు ఇచ్చారు పర్మిషను? మీరు వీడియో తీయడానికి లైసెన్స్ ఎవరైనా ఇచ్చారా? ఎందుకు అలా మాట్లాడతారు? ఎందుకు ఆయన మీద రివర్స్ అవుతున్నారు? అలా మాట్లాడకూడదండి, తప్పు. ఎవరినైనా ప్రేమగానే చూడాలి.
ఆడు మత మార్పిడి చేస్తున్నాడండి, అది నాకు నచ్చదు.
తప్పు అని చెప్తున్నాను కదండి, అలా అనకండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. అతను ప్రేమగా ఇచ్చినప్పుడు ప్రేమగా తీసుకున్నాను కదా, మీరెందుకు మధ్యలో ఇంత రాద్ధాంతం చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు?
ఏంటక్కడ ఏదో గొడవ అవుతున్నట్టుంది.
తప్పండి, అలా అనకూడదు. ఎవరినైనా ప్రేమగానే చూడాలి.
ఈయన మా గురువుగారు బావలాగా ఉన్నారు. ఉండు, మా గురువుగారికి ఫోన్ చేస్తాను. హలో, మా గురువుగారు ఒకసారి వెంకటరమణ గారి ఇంటికి రండి అర్జెంటుగా. పేరండి పేరండి.
ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేస్తున్నాడండి వీడు.
తప్పండి, అలా అనకూడదు.
ఏంటి ఎంత అర్జెంట్గా ఫోన్ చేసి రమ్మన్నాడు? ఏట్రా ఎంత అర్జెంట్గా ఫోన్ చేసి రమ్మన్నా?
మొన్న నాకు ఒంట్లో బాగాలేనప్పుడు మీరు రాలేదు, ఇప్పుడు వచ్చి గంటలు గంటలు మాట్లాడుతున్నారు.
చూడండి, ఆ వెంకటరమణ గారు మీకు బావగారి బుర్ర తినేస్తున్నాడు.
వెంకటరామ గారు,
మనోహర్,
బా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఆ మనోహర్ వచ్చావా? చూడు మనోహర్, నా మీద ఎలా గొడవాడుతున్నాడో.
మా ఊరు సువార్త చెప్పడానికి వస్తానన్నా, వచ్చేసావా?
అవును మనోహర్, సువార్త చెప్పడానికి వచ్చాను.
వెంకటరామ గారు ఎలా ఉన్నారు? బా
ఎలా ఉన్నావు మనోహర్?
బాగానే ఉన్నాను బా.
మీ పనికి మాలి పలకరింపులు ఆపండి.
ఈడొకడో మధ్యలో
నాకు ఇప్పుడు ఈ విషయం తేలాలి. ఒరే మనోహర్, ఈ నీకు తెలుసా?
తెలుసు అంటారు ఏంటంటే బాబు మా బావగారు అతను. ఒరే బావగారు ఇంటికి తీసుకెళ్ళి,
మనోహర్ ఆవు ఒకసారి,
నువ్వు ఇంటికి వెళ్ళి బా, నేను మాట్లాడతాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళి, నువ్వు ఇంటికి వెళ్ళారు బావని ఇంటికి
మీరు తప్పకుండా చదవండి.
తప్పకుండా చదువుతాను.
తీసుకెళ్ళి.
మీ గురించి నాకు తెలుసు. వెంకటరమణ గారు ఊర్లో ఉన్న గొడవలన్నీ ఆయన మీద వేసుకొని తిరుగుతారు. మీరు రండి.
ఏంటో వెంకట్ గారు అన్నీ ఇలాగే చేస్తారు. ఊరందరి గొడవల్లో నేనున్నాను, అంత రాద్ధాంతం చేస్తున్నారు. ఇంత చిన్న గొడవకి ఎందుకో మరి.
నా ఒక్కడి వల్ల అవదు కానీ మా ఇంటికి రా, మా బావతో డిస్కషన్ చేద్దాం. కూర్చోండి కూర్చోండి వెంకటరామ గారు, కూర్చోండి బాగా, కూర్చో కూర్చో కూర్చో. నీకు అవన్నీ ఎందుకు బా, శుభ్రంగా ఇంట్లో కూర్చొని ఉండగా ఏసీలో ఈ బయట ఎండలో ఏట ఎన్ని ఎందుకు చెప్పు.
అది కాదు మనోహర్, మీ వీధిలో కరపత్రిక పంచి పెడదామని వచ్చాను.
అది కాదు కానీ బా, నిన్ను క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు.
అడుగు మనోహర్.
మళ్ళీ క్వశ్చన్లా? ఎందుకు గురువు గారు ఓడిపోతారు?
నువ్వు ఉండరా. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, దేవుడు సర్వ సృష్టిని సృష్టించాడు. దాంట్లో ఆదామును సృష్టించాడు, అవ్వను సృష్టించాడు. ఇక్కడ దాకా బాగానే ఉంది బా. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, నువ్వు సమాధానం చెప్పాలి బా. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, బైబిల్లో ఏదైనా తోట ఉంటుంది కదా, దాంట్లో ఉన్న ప్రతి ఫలము తినమన్నాడు. కానీ మధ్యలో వృక్షించిన ఒక్క చెట్టు ఫలం మాత్రం తినొద్దన్నాడు. తింటే చచ్చిపోతారన్నాడు. అది అంతటి తప్పు బా? వాళ్ళు అప్పుడే సృష్టించబడ్డారు బా. వాళ్ళు అది అది తినకూడదు, ఇది తినకూడదు అని అంత జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది బా? ఆ? ఇది నేను చెప్పింది కాదు, విత్ రిఫరెన్స్ ఉండు, మీకు చదివి వినిపిస్తాను. ఆదికాండము 2:16లో చూసుకుంటే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిర్భయంతముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల సెలవిచ్చు వృక్ష ఫలమును తినకూడదు, నీవు వాటిని తినిన దినమున నిశ్చయముగా సచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇది ఎంతటి తప్పు బా? ఆ? వాళ్ళు అప్పుడే సృష్టించబడ్డారు బా, అమాయకులు బా వాళ్ళు. ఆ?
అమాయకుల? ఆదాము వాళ్ళు అమాయకులా? వాళ్ళు నీకు మాత్రమే అలా అర్థమయ్యారు.
ఆ. అవును మరి, నాకు అలాగే అర్థమయ్యారు.
ఓ అవునా, సరే. కానీ నువ్వు పక్కూరు వెళ్ళావనుకో, నీ వ్యాపారాన్ని ఎవరికి అప్పగిస్తావు?
నేను ఎవరికి అప్పచెప్తాను? నాకు బాగా తెలిసిన వాడు, నా దగ్గర వాడు, నా రవిగాడికి అప్పచెప్తాను.
అవును, నువ్వు చెప్పింది కరెక్టే. తెలిసిన వాడు తెలివైన వాడికే కదా ఆ వ్యాపారాన్ని అప్పగిస్తావు.
అవును.
అక్కడ జరిగింది కూడా అదే. నీ యొక్క రెఫరెన్స్ చూపిస్తా, తీసి చదువు.
ఆగు.
ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనం చూడు.
ఆది కాండము
1వ అధ్యాయం 28వ వచనం.
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పును. ఏముంది దీంట్లో?
అంటే నీకు ఇంకా అర్థం అవ్వలేదా?
లేదు.
వాటన్నిటిని ఏలుడని ఎందుకు చెప్పారు? వారు జ్ఞానవంతులనే కదా వారికి ఆ బాధ్యతలు అప్పగించారు. ఇంకో రిఫరెన్స్ చూపించినా, అదే ఆదికాండము 2వ అధ్యాయం 19వ వచనంలో జీవం కలిగిన ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. పేర్లు పెట్టగలిగాడంటే ఆదాము జ్ఞానవంతుడనే కదా దాని అర్థం.
అది కరెక్టే, పేర్లు పెట్టాడంటే జ్ఞానవంతుడనే కదా.
మనోహర్, నీకు విషయం చెప్తా విను. అవ్వను సృజించి ఆదాము దగ్గరికి తీసుకువెళ్తే ఆదాము ఏమన్నాడో తెలుసా? ఎంత జ్ఞానంగా మాట్లాడాడో తెలుసా? మరీ అజ్ఞానంగా కాకుండా కొంచెం జ్ఞానంగా ఆలోచించు.
పెద్దనాడు బాబు.
అదే ఆదికాండము 2వ అధ్యాయం 23వ వచనంలో ఏమని రాయబడిందో తెలుసా?
చెప్పు.
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారి అనబడును. మనోహర్ ఎంత చక్కగా వర్ణించాడో చూసావా? జ్ఞానం లేకపోతే అంత చక్కగా వర్ణించి రాయగలడా? ఆదాము జ్ఞానం లేదని మీరు కూడా జ్ఞానం లేకుండా మాట్లాడకండి. బైబిల్ మీద బురద జల్లడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయకండి. బాగా చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతే కదా బాబు, నీ డౌట్ క్లియర్ అయిందా?
అయిందిలే.
ఏరా మనోహర్, మీ బావ బామద్రి పంచాయతీ అని పిలిచాడు నన్ను.
అయ్యయ్యో, అలా ఏం లేదు సార్, మా బాంబర్ది ఎప్పుడు అలా మాట్లాడుతూ ఉంటాడు. ఏం చేస్తారు చెప్పండి మీరు?
నేనేం చేస్తాను నీకు ఎందుకు లేరా?
అడగండి వెంకట్ గారు.
అసలు మీరు ఈ బలవంతపు మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు? అసలు చేయవలసిన పని మీకేంటి?
వెంకట్ గారు, ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ్యం అనేది మతం కాదు, ఒక మంచి మార్గం. మీలాంటి వాళ్ళే క్రైస్తవ్యం మీద వ్యతిరేకం చూపిస్తున్నారు. క్రైస్తవులు నిజంగా మతం మారుస్తారా వెంకట్ గారు? క్రైస్తవులు కానీ సేవకులు కానీ కరపత్రిక పంచమంటే వాళ్ళ ఉద్దేశాలు మతం మార్చడమా వెంకట్ గారు? మీ గ్రామాల్లోకి మీ ప్రాంతాల్లోకి ఏ క్రైస్తవుడు మతం మార్చడానికి రాడండి. అసలు మేమెవరండి మీ మతం మార్చడానికి? మాట్లాడే ముందు కొంచెం జ్ఞానంగా మాట్లాడండి, అర్థమవుతుంది, అపార్థం అవ్వదు.
వెళ్తుంటే తెల్లారిపోయేలా ఉంది కానీ ఉన్నాను గురుగారు, ఇంటికి వెళ్ళి వస్తాను, చిన్న పని ఉంది.
అయినా మతాల మధ్య చిచ్చు పెట్టేది సేవకులు సువార్థికులు కాదు, మతాల మధ్య చిచ్చు పెట్టేది మీరే.
ఏంటి మేమా?
అయ్యయ్యో సార్, అది కాదు సార్, నేను చెప్పింది పూర్తిగా వినండి. మేము ఏం బోధిస్తామో తెలుసా సార్ మీకు? మంచిగా బ్రతకమని చెప్తాం సార్, చెడ్డ క్రియలు విడిచిపెట్టమని చెప్తాం సార్, మీ జీవన విధానాన్ని విడిచిపెట్టమని చెప్తాం సార్. దీన్ని మత మార్పిడి అనటం ఎంతవరకు కరెక్ట్ సార్ చెప్పండి?
మనోహర్, నీకు ఒకటి చెప్తా విను. ఏ సేవకుడైనా మతం మార్చినట్లు నువ్వు రుజువు చూపించగలవా? చెప్పలేరు, చెప్పలేరు సార్. మరి ఎందుకు సార్ దీనికి మత మార్పిడి అని స్టాంపు గుద్దుతారు? రాజ్యాంగం ప్రతి ఒక్కరికి అగ్గిచ్చింది సార్ తమ దేవుణ్ణి ప్రకటించుకోవడానికి. నా దేశంలో నా దేవుని ప్రకటించుకోవడానికి నాకు స్వేచ్ఛ స్వతంత్రం ఉంది సార్, అందుకనే నేను ప్రకటిస్తున్నాను. వెంకట్ గారు, మీకు ఒకటి చెప్పనా? మతం మార్చడం మా ఉద్దేశం కాదు సార్. మీ పట్ల మంచి చేయాలన్నదే మా ఉద్దేశం.
ఏసీలో కూడా చెమటలు పడేస్తున్నాయి.
అసలు మేము ప్రజలకి ఏం చెప్తామో తెలుసా సార్ మీకు? యవనస్తులకి తల్లిదండ్రుల మాటలు వినాలి, తల్లిదండ్రుల పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, తల్లిదండ్రులు గౌరవించాలని చెప్తాం సార్. లోకానుసారంగా తిరగకుండా, సినిమాలకి తిరగకుండా ఆపుతాం సార్ మేము. త్రోవ తప్పిన వ్యభిచారుల్ని, దొంగల్ని వాక్యం చేత సరిదిద్ది వారి జీవితాన్ని నిలబెడతాం సార్ మేము. దొంగతనాలు మనకు తగవని, చెడ్డ క్రియలు విడిచిపెట్టమని చెప్తాం సార్. పోలీస్ స్టేషన్ కోర్టులతో పని లేకుండా నీతిగా బ్రతకమని చెప్తాం సార్. దీన్ని మత మార్పిడి అంటాం ఎంతవరకు కరెక్ట్ సార్? ఇలా అన్ని విషయాల్లో సమాజాన్ని సమాధానంగా మారుస్తున్నాం సార్. దీన్ని మాత్రం మీరు మీకు పర్మిషన్ ఇచ్చారని అడుగుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? అసలు మీరు అడగవలసింది ఎవరినో చెప్పనా సార్? ఏనాడైనా ఎప్పుడైనా ఖైనీలు గుట్కాలు షాప్ దగ్గరికి వెళ్ళి, రే నీకు ఎవరిచ్చారో పర్మిషన్ అని అడిగారా సార్ మీరు ఎప్పుడన్నా? ఒక్కొక్క కొట్లో రకరకాల బ్రాండ్లు, రకరకాల సిగరెట్లు అమ్ముతారు. ఏనాడైనా ఎప్పుడైనా ఈ షాప్ దగ్గరికి వెళ్ళి ఈ షాప్ ఇక్కడ తీసారని ఎప్పుడన్నా ప్రశ్నించారా సార్? ఎప్పుడన్నా అడిగారా వెంకట్ గారు? అలాంటివి మాత్రం అడగరు. మేము సత్యాన్ని ప్రకటిస్తుంటే మాత్రం మీకు ఎవరిచ్చారా పర్మిషన్ అని అడుగుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? ఖైనీలు, గుట్కాలు, సిగరెట్లు కాల్చి ఎంతమంది ప్రాణాలు పోలేదు సార్? సమాజంలో మీరు చూస్తున్నారు కదా. దీన్ని మాత్రం మీరు అడగరు. మమ్మల్ని మాత్రం మీకు ఎవరిచ్చారా పర్మిషన్ అని అడుగుతున్నారు. ఎంతమంది జీవితాలు పాడైపోలేదు సార్? ఎంతమంది జీవితాలు నడి రోడ్డున పడిపోలేదు సిగరెట్లు, ఖైనీలు, గుట్కాలు తిని? అవి మాత్రం ఎప్పుడు అడగరు. ఏనాడైనా షాప్ దగ్గరికి వెళ్ళి అడిగారా సార్ మీరు? వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి, రే ఇక్కడ సార్ ఎందుకు అమ్ముతున్నారని అడిగారా సార్ మీరు ఎప్పుడైనా? కొన్ని పర్మిషన్ ఇస్తే ఇక్కడ ఏడేస్తామని ఎప్పుడైనా ప్రశ్నించారు సార్ మీరు? అలాంటివి మాత్రం అడగరు సార్ మీరు.
సత్యాన్ని ప్రకటించే మమ్మల్ని మాత్రం అపార్థం చేసుకొని బలవంతం మత మార్పిడి అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? సార్, చివరకు ఒక మాట, బలవంతం మత మార్పిడి అంటే ఏంటో చెప్పనా? చెప్పనా వెంకట్ గారు? రే, నీకు ఇష్టం లేకపోయినా నువ్వు మా మతంలోకి మారాడురా, నువ్వు మారకపోతే నేను చంపేస్తా, అలా అనడం బలవంతం మత మార్పిడి. బలవంతం మత మార్పిడి అంటే ఏంటో చెప్పనా వెంకట్ గారు? రే, నీకు ఇష్టం లేకపోయినా ఈ కరపత్రిక నువ్వు చదవాలి, చదవకపోతే నేను చంపేస్తా, నీ కాళ్ళు చేతులు ఎరగొడేస్తా, అలాగంటాం బలవంతం మత మార్పిడి. అంతేగాని లోకానికి సత్యాన్ని ప్రకటించే మమ్మల్ని మాత్రం మైక్ కడే ఆపేయండి అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? సత్యాన్ని ప్రకటించే మమ్మల్ని మాత్రం అపార్థం చేసుకుంటున్నారు. జ్ఞానంగా ఆలోచించండి సార్, మరీ అజ్ఞానంగా ఆలోచించకండి. మనందరం ఒకరిని పట్ల ఒకరిని గౌరవించుకొని ముందుకు వెళ్దాం సార్. ఇక మీదటైనా అపార్థం చేసుకోకండి. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి.
అయ్యో, ఏమీ లేదండి, మీరు అన్నవన్నీ వాస్తవాలే.
నన్ను క్షమించు బావా, మిమ్మల్ని ఒక పాస్టర్ గారిల కింద కాదు సొంత బావలా కూడా నేను ఎప్పుడు చూడలేదు. నేనేమన్నా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించు బావా.
అయ్యో, అలా ఏం లేదు. మనం సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని అనుసరించాలి. ఇక మీదటైనా అజ్ఞానంగా మాట్లాడకండి, జ్ఞానంగా ఆలోచించండి.
ఒకసారి అందరూ ఇలా ఎదురుకు రండి. ఈ యొక్క స్కిట్లో పాలు పొందినటువంటి యవనస్తులు SPM youth వారందరినీ, వీళ్ళు సంవత్సరం సీనియర్స్ని ఆఫ్ చేసి జూనియర్స్కి ఇచ్చామండి ఈ సంవత్సరం స్కిట్. మరి వీళ్ళు ఎలా చేస్తారో అనుకునేవాడిని. రోజు వీళ్ళ గురించి టెన్షను దగ్గరికి వచ్చేస్తుంది. వీళ్ళు బాగా రెడీ అవ్వాలి, రెడీ చేస్తూ ఏదో టైంలో రెడీ చేస్తున్నప్పుడు పిల్లలు మరి ఎన్నో స్కిట్స్ వేసినటువంటి సీనియర్స్ బ్యాచ్ ఇక్కడ ఉన్నారు. ఈ సంవత్సరం మరి వాళ్ళని ఆఫ్ చేసి మరి వీళ్ళని ట్రైనప్ చేయాలని మరి ఈ సంవత్సరం వీళ్ళకి ఈ మంచి స్కిట్ను వేయడానికి అవకాశం ఇచ్చినప్పుడు చాలా ఎక్సలెంట్గా మరి పాస్టర్ గారు పాస్టర్ గారుగా ఈ కథలో వికాస్ ఒక అద్భుతమైనటువంటి సమాచారాన్ని, సందేశాన్ని సమాజానికి అందించాడు. ఒకసారి వికాస్ యొక్క నాన్నగారున్నా అమ్మగారున్నా మరి వికాస్ని బట్టి చాలా సంతోషిస్తారని నమ్ముతున్నాను. ఒకసారి వికాస్కు చప్పట్లు కొట్టి అభినందనలు తెలియచేద్దాం.